తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
iDream ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనం హైదరాబాద్ దగ్గర ట్యాంక్ బండ్ దగ్గర అయితే ఉన్నాం. హలో.
హలో.
ఏం పేరు?
నిఖిల్.
నైనిషా.
యుగంధర్.
మాధవి.
ఓకే, ఏం లేదు, మా దగ్గర కొన్ని రెడీ లేని లాజికల్ క్వశ్చన్స్ ఉన్నాయి. ఓకేనా?
Okay.
Okay bro, first question వచ్చేసరికి ఒక టేబుల్ మీద సిక్స్టీ కప్స్ ఉన్నాయి. ఇప్పుడు అందులో టీ కప్పు కింద కూడా పగిలిపోయింది. ఇప్పుడు ఆ టేబుల్ మీద మొత్తం ఎన్ని కప్స్ ఉన్నాయి?
Fifty nine.
No, wrong answer.
మీరు సిక్స్టీన్ అన్నారు కదా.
సిక్స్టీ చెప్పండి.
ఈ ఐడియా రావట్లేదు.
Fifty nine.
No.
Fifty nine.
అబ్బా.
Sixty.
No, wrong answer.
What an intelligent boy.
Fifty six.
No.
Fifty nine.
No.
Fifty eight.
No. సరే, ఆ క్లూ చెప్పమంటారా?
చెప్పండి.
క్వశ్చన్లో ఆన్సర్ ఉందనుకుంటా. ఓకే.
క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది.
ఒక టీ ఉంటుంది.
టీ.
సిక్స్టీ టీ కప్స్ కదా.
టీ ఎందుకు వచ్చింది?
ఒక టీ కప్ పగిలిపోతున్నా కానీ.
తెలీదు.
అంటే ఒక టీ కప్ పగిలింది కానీ కప్స్ పగలలేదు. నాకు ఏం ఐడియా రావట్లేదు.
చెప్పండి చెప్పండి మీరు.
సిక్స్ టీ కప్స్ ఉన్నాయి. ఇప్పుడు అందులో ఒకటి పడిపోయింది. ఇప్పుడు ఎన్ని ఉంటాయి?
ఫైవ్.
ఫైవ్.
ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి ఒక డాగ్కి మొత్తం మూడు పిల్లలు.
ఓకే
ఎంతమంది?
మూడు పిల్లలు.
ఓకే, ఫస్ట్ దాని పేరు ట్వంటీ టూ, సెకండ్ దాని పేరు థర్టీ త్రీ, మూడో దాని పేరు ఏంటి?
నువ్వేదో పెద్ద ప్రశ్న అడుగుతావు అనుకున్నాను. ఇదొక ప్రశ్న, దీనికొక జవాబు.
చెప్పండి.
Forty four.
Forty four correct చెప్పారు.
కరెక్టే కదా?
కరెక్టే, ఆన్సర్ కరెక్టే. మనకు వచ్చిన తప్పు.
Answer wrong.
Wrong.
Mind blowing unbelievable.
Eleven.
No.
అరే మాట్లాడరా మాట్లాడరా.
సరే, క్లూ ఏం చెప్పమంటారా?
క్లూ.
క్లూ వచ్చేసరికి క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది.
Okay, once repeat.
One sir, ఓకేనా? ఒక డాగ్కి మూడు పిల్లలు. ఒక దాని పేరు ట్వంటీ టూ, ఇంకో దాని పేరు థర్టీ త్రీ, మూడో దాని పేరు ఏంటి చెప్పండి.
త్రీ.
అరే
సరే, ఇంకా దాని క్లూ చెప్తున్నాను. ఏంటి ఏంటి? టీ కావాలా? ఏంటి?
What?
మండుతున్నట్టుంది.
నాకు చాలా కోపదారి మనిషిని మీకు తెలుసు నేను.
ఏంటి?
సారీ.
ఏంటి?
Yeah, right answer.
ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి
పనిలేని వాడు నేను ఒక్కడే అనుకున్నా, నువ్వు తగలేవు.
మీరు ఒక రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నారు.
హ్మ్.
ఎక్కడ?
రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నా.
ఓకే, మీ పక్కన ఒక మూడు ఇల్లు కాలిపోతున్నాయి.
ఓకే.
ఎన్ని?
మూడు ఇల్లులు కాలిపోతున్నాయి.
ఓకే, ఫస్ట్ వచ్చేసరికి గుడిసె, రెండోది వచ్చేసరికి బంగ్లా, మూడోది వచ్చేసరికి పెంకుటిల్లు.
హ్మ్. హ్మ్.
ఓకేనా? ఇప్పుడు అక్కడికి ఒక అంబులెన్స్ వచ్చింది.
హ్మ్.
ఫస్ట్ వాటిలో దేన్ని కాపాడుతుంది?
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
గుడిసె, బంగ్లా, ఆ!
గుడిసె, బంగ్లా, పెంకుటిల్లు.
పెంకుటిల్లు.
ఈ మూడిట్లో ఎవరిని కాపాడుతుంది ఫస్ట్?
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్ రా.
ఫస్ట్ వాళ్ళకి అంబులెన్స్ ఏ సైడ్ నుంచి వస్తుందో, ఏ ఇల్లు ఉంటే ఫస్ట్ అదే కాపాడుతుంది కదా!
అద్భుతం, ఫంటాస్టిక్.
నో,
ఏమైనా ఏమైనా లాజికల్‌గా ఉంటదా ఆన్సర్? ఓకే.
మీ మీ ఇష్టం, మీరు ఎలా చెప్తారు అలా చెప్పండి. చెప్పండి, మీరు ఎదుర్కొన్నారు?
గుడిసె, బంగ్లా అండ్ పెంకుటిల్లు అన్నారు కదా! గుడిసె అనుకుంటున్నా.
గుడిసె అనుకుంటున్నారు. ఎందుకు గుడిసె ఎందుకు అనుకుంటున్నారు?
అంటే అది ఆకులతో పెడతారు కదా! తొందరగా కాలిపోతుందని.
అలా అనుకుంటున్నారు.
ఆ!
ఓకే, బాగా చెప్పారు. ఇంకా ఇంకా నెక్స్ట్ ఇంకా పెంకుటిల్లు ఎందుకు అనుకోవట్లేదు?
పెంకులు కాలడానికి టైం పడుతుంది కదండీ.
<laughs>
Intelligent fellow.
Okay, మరి గుడిసె అయితే?
రే, ఆ బ్లూటూత్ అమ్మాయిని లోపలికి రమ్మను, బ్రేక్ ఇద్దాం.
గుడిసె అయితే ఆహ్, ఆ!
ఓకే, గుడిసె అయిపోయింది. బంగ్లా అయితే?
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
సరే, మరి క్వశ్చన్ ఇంకోసారి అడుగుతాను.
హ్మ్.
మీరు ఒక రోడ్డు మీద నడుచుకుంటారు, మీ పక్కన మూడు ఇల్లు కాలిపోతాయి.
ఓకే.
ఒకటి గుడిసె, రెండు బంగ్లా, మూడు పెంకుటిల్లు. ఓకేనా? అయితే ఇప్పుడు అంబులెన్స్ అడ్మిట్ చేస్తుంది.
హ్మ్.
ఫస్ట్ వాటిలో దేన్ని కాపాడుతుంది?
అంబులెన్స్ వెళ్తుందా? అయినా ఓకే. అంబులెన్స్ ఎందుకు?
అద్భుతం, ఫంటాస్టిక్.
ఆ! ఓకే.
వెలిగింది, లైట్ వెలిగింది.
అర్థమైంది. అంబులెన్స్ ఎందుకు కాపాడుతుంది? ఫైర్ ఇంజిన్ కదా!
ఫైర్ ఇంజిన్ అయితే కాపాడుతుంది. చెప్పారు, రైట్ ఆన్సర్. ఓకే,
ఓకే. నేను క్వెషన్ మీద పెట్టాను కానీ యాహ్!
ఫోకస్ చేయలేదు. ఒక రైతుకి మూడు ల్యాండ్లు ఉన్నాయి.
హ్మ్.
ఎన్ని?
మూడు.
ఒక ల్యాండ్లో ఏమో ఐదు గడ్డి కుప్పలు ఉన్నాయి, ఇంకో ల్యాండ్లో ఏమో ఆరు గడ్డి కుప్పలు ఉన్నాయి. ఒకరోజు పెద్ద వర్షం పడింది. ఆ రైతు ఏం చేశాడంటే ఆ గడ్డి కుప్పలన్నీ తీసుకెళ్ళి మూడో ల్యాండ్ చూసావా, ఆ ల్యాండ్లో పెట్టాడు. ఇప్పుడు మొత్తం ఎన్ని గడ్డి కుప్పలు ఉన్నాయి?
లెవెన్.
లెవెన్.
ఒకటి.
కరెక్ట్గా చెప్పారు. నో,
కరెక్టా?
ఒకటి.
ఒకటి.
ఆ!
నేను ఆన్సర్ రాంగ్ అని చెప్తున్నాను, నేను నీకు అర్థం కాలేదా?
ఆహా!
అంటే అన్నీ వర్షం పడినప్పుడు అన్నీ చెదిరిపోతాయి కదా!
ఏదైనా అడిగి చెప్పావు.
నాకు అర్థమైతుంది.
సరే, నేను చెప్తానండి.
చెప్పండి.
ఓకే ఓకే, అవన్నీ తీసి అవసరం పెడితే అవన్నీ అయింది
ఆ!
మొత్తం ఒకటే.
ఒకటే.
ఒకటి. ఓకే, ఎలా చెప్పారు?
వన్నే.
ఓకే, చెప్పారు అన్న.
మరి చెప్పేసా కదన్న.
Yeah, right answer. ఒక బౌల్లో పది యాపిల్స్ ఉన్నాయి.
ఓకే.
ఎన్ని?
పది.
ఓకే, ఇప్పుడు ఆ పది యాపిల్స్ని పది మందికి పంచాలి.
ఓకే.
పది మందికి పంచినా కానీ ఆ బౌల్లో ఇంకో యాపిల్ ఉంది. ఇది ఎలా సాధ్యం?
ఇప్పుడు ఉంటుంది చూడు వాడికి టెన్షను.
బాగా ఆలోచించండి,
చాలా డిఫికల్ట్ క్వశ్చన్స్ ఇవన్నీ.
నువ్వు మామూలోడివి కాదు భయ్యా.
ఆ!
చెప్పండి.
Ten ten apples, one bowl, ten people.
బాగా ఆలోచించు.
Clue please.
Clue క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది.
నేను నమ్మను. నమ్మొద్దురా, అడుగు తిను.
ఒక బుట్టలో బుట్టలో బుట్టలో
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
బుట్టలో
రావట్లేదా?
చీటింగ్ కర్తా హై తూ.
సరే నేను చెప్తానండి. ఆ పది యాపిల్స్ని తొమ్మిది మంది తొమ్మిది పంచుతాం, పదో వాడికి బుట్టతోనే ఇస్తాం. అర్థమైందా?
బుట్టతోనే ఇస్తారా?
ఆ బౌల్తో ఇచ్చామనుకో ఏంటి, అది పది మంది పది పంచాం.
ఆ బౌల్లో ఒకటి ఉన్నట్టు. ఈ logical logical
logical questions. సరే ఇంకో ఫైనల్ ఇంకోటి అడుగుతాను. ఇద్దరు ట్విన్స్ ఉన్నారు, మేలో పుట్టారు, ఓకేనా? ఓకేనా? వాళ్ళు ఇండియాకి వచ్చారు, కానీ వాళ్ళ బర్త్డే మాత్రం జూన్లో చేసుకుంటారు. ఎందుకు? ఎందుకు ఏం చెప్పమంటారా?
చెప్పండి అన్న.
క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది.
ఎందుకంటే కంట్రీ చేంజ్ అయింది కదా.
ఏ ఐడియా రావట్లేదు.
రావట్లేదా?
లాజిక్ అర్థమైతలేదు.
Radhika whole square.
మేలో పుట్టారు, జూలైలో ఇండియాకి వచ్చారు.
సరే మరి చెప్పమంటారా?
చెప్పండి.
లేదన్న నువ్వే చెప్పు.
చెప్పమంటారా? ఓకే, వాళ్ళు పుట్టింది మే అనే ఊర్లో పుట్టారు.
మే అనే ఊర్లో పుట్టారు.
వాళ్ళు బర్త్డే చేసుకునేది జూన్లోనే. అర్థమైందా?
మేనా?
Yeah, right answer. Okay, next question వచ్చేసరికి, మీరు ఒకరోజు ఇంట్లో ఉన్నారు, అయితే మీ ఇంటికి ఇద్దరు ఫ్రెండ్స్ వచ్చారు, ఒక ఫ్రెండు ఇంకో బెస్ట్ ఫ్రెండ్. అయితే మీ ఇంటి ఫ్రిడ్జ్లో ఐదు కేక్ పీసెస్ ఉన్నాయి. ఎన్ని?
ఐదు.
ఓకే, ఇప్పుడు మీ ఫ్రెండ్ కూడా ఇచ్చారు, మీ బెస్ట్ ఫ్రెండ్ కూడా ఇచ్చారు, మీరు ఒకటి తీసుకున్నారు.
ఓకే,
ఓకేనా? ఇప్పుడు మీ దగ్గర మొత్తం ఎన్ని కేక్ పీసెస్ ఉన్నాయి?
ఐదు ఉన్నాయి.
ఐదు ఉన్నాయి.
అవును,
కరెక్ట్గా చెప్పావు.
అద్భుతం, ఫంటాస్టిక్.
Thank you.
Answer తప్పు.
ఐదే కదండి ఉన్నాయి.
ఐదు కాదు,
ఐదే ఉన్నాయి.
ఐదు కాదు,
ఇవే తగ్గించుకుంటే మంచిది.
నా దగ్గర ఎన్ని ఉన్నాయని అడిగారు, నేను ఎంత మందికి ఇచ్చినా కూడా నా దగ్గర ఉన్నాయి ఐదు ఐదే కదా.
అంటే వాళ్ళకి అంటావు, నీ దగ్గర ఉంచుకుంటానంటావు.
ఇచ్చాను, మొత్తం నా దగ్గర ఉన్నాయి అయితే ఐదు. మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్.
ఫస్ట్ వద్దు, మనం లాస్ట్కి వద్దాం.
నాకు అర్థం కాలేదు సార్.
ఓకే చెప్పండి, ఇప్పుడు చెప్పండి.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
మీరు ఎలా అన్నా కన్ఫ్యూజ్ చేసి మళ్ళీ ఐదే అంటారు.
ఐదు ఈసారి క్యాన్సిల్ అండి, ఈసారి ఐదు కాదు.
బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
మీరు లాస్ట్ మళ్ళీ ఐదే చెప్తారండి.
No.
ఐదే ఆన్సర్.
సార్ మీరు కామెడీ చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతుంటే.
ఈసారి నా పందే నా మైక్ మీ మీ చెవిలోయా? చెప్పండి. ఈసారి అయితే ఐదు కాదు ఆన్సర్.
నా దగ్గర ఎన్ని ఉన్నాయంటే ఫైవే కదా ఉంటాయండి.
ఓకే, ఫైవ్ త్రీ రెండు కాదు. ఇంకా బాగా ఆలోచించండి. మీ దగ్గర ఎన్ని కేక్ పీసెస్ ఉన్నాయి?
నాకు ఐదనే అనిపిస్తుంది.
మ్మ్. మీ దగ్గర Right answer.
ఒకటి.
ఏమడిగా నేను?
మీ దగ్గర ఎన్ని ఉన్నాయి?
ఎన్ని ఉన్నాయి?
నేను తినేదే అయితే ఒకటే.
ఒకటే. మరి అదే కదా ఆన్సర్.
నాకు ఫస్ట్ నుంచి అదే అనిపిస్తుంది కానీ మీరు మళ్ళీ మీరు ఫస్ట్ రెండు క్వశ్చన్స్ రిలేట్ చేసుకుంటే అలా సింపుల్గా ఎందుకు ఆన్సర్ ఉంటుంది అనిపించింది.
కానీ ఆన్సర్ మాత్రం చెప్పలేదు. కొంచెం డిఫికల్ట్, అందుకే చివర్లో అడిగా. అరవై పావురాలు అరవై నిమిషాల్లో అరవై పిల్లలు పెడితే ఒక పావురం ఒక నిమిషంలో ఎన్ని పిల్లలు పెడుతుంది?
ఓకే. హ్మ్. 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 ఒకటి.
ఒకటి.
ఆ!
Intelligent fellow.
అట్లా చెప్పారు, తప్పు.
ఇరగదీసావు కదరా.
అరవై పావురాలు అరవై నిమిషాల్లో.
అరవై నిమిషాల్లో అరవై పిల్లలు పెడితే ఒక పావురం ఒక నిమిషంలో ఎన్ని పిల్లలు పెడుతుంది?
ఆ! ఇది చాలా సింపుల్ అన్నారు కానీ చాలా డిఫికల్ట్‌గా ఉంది.
ఇది సింపుల్,
ఇది చ ఆ!
ఇందా రెండు వదిలేసాయి, ఇది చాలా సింపుల్. చెప్పనా
అంటే ఇది ఎట్లా ఉందంటే
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా? Over action.
చెప్పనా
I mean నార్మల్‌గా ఉంటే ఈజీగా వచ్చేసిద్దేమో గానీ.
కొంచెం డిఫికల్ట్గా ఉందంట.
ఆ!
సరే, నీకు బాగా క్లూ ఇస్తున్నాను.
ఆ!
ఆవులు పిల్లల్ని పెడతాయి, కోళ్ళు గుడ్లు పెడతాయి.
హ్మ్. హ్మ్. ఆ!
ఇప్పుడు చెప్పనా? ఆరు పావురాలు
పావురాలు. పావు.
ఈ మాత్రం దానికి నన్ను సలహా అడగడం ఎందుకు?
పావురాలు పాము పెట్టింది. బాగా చెప్పావు.
పా పాము కాదు పావు.
ఈ చిత్రవద నేను భరించలేను, నేను భరించలేను.
ఆ! గుడ్లు అన్నా. సారీ సారీ గుడ్లు పెట్టు.
ఇలాంటి దారుణాలు చూడటం కంటే అదే బెటర్.
గుడ్లు పెట్టు.
పావురాలు గుడ్లు పెట్టవు, గుడ్లు పెడతాయి, పిల్లలు పెట్టవు.
ఆ! అవును.
యా,
ఓహ్! షట్. హ్మ్.
అన్ని క్వశ్చన్లు ఎవరో ఒకరు ఏదో ఒక ఆన్సర్ చెప్పారు, కానీ దేనికి ఆన్సర్ చెప్పని వీరుడు నువ్వే.
ఆ!
ఓకే ఓకే నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం ఇంగ్లీష్లో మాట్లాడదాం.
ఇంగ్లీష్ ఏంట్రా?
Okay, what is the shortest month of the year?
May.
May.
అద్భుతం, ఫంటాస్టిక్.
How?
May అంటే మీరు చెప్పిన ఇయర్లో ఏ మంత్ చిన్నగా ఉంది కదా, సో మే మంత్ చిన్నగా ఉంది కదా.
ఎందుకు?
ఒకటే అక్షరం ఉంటుంది మే.
మేలో ఒక అక్షరం. ఇంగ్లీష్లో ఇంగ్లీష్లో చెప్పండి అయితే.
M A Y May. Three three letters ఉంటాయి, రిమైనింగ్ అన్నీ ఎక్కువనే ఉన్నాయి కదా.
ఓకే, ఇప్పుడు ఏ ఆన్సర్ అంటారు?
మే అనే అనుకుంటున్నాను.
అలా అనుకోవద్దు, రాంగ్ ఆన్సర్. నెక్స్ట్.
Radhika whole square.
బాగా ఆలోచించండి. సరే, క్లూ అని చెప్పమంటారా?
ఫిబ్రవరి.
ఫిబ్రవరి కరెక్ట్ చెప్పారు.
ఎందుకంటే కొన్ని డేసే ఉంటాయి కదా, అది లీప్ ఇయర్ వస్తే ట్వంటీ నైన్ డేస్, లేదంటే నార్మల్గా ట్వంటీ ఎయిట్ డేస్.
కానీ అది కూడా కదా ఆన్సర్. ఓకే, నెక్స్ట్. సరే, ఇప్పుడు మనకి లెవెన్ మంత్స్ ఉన్నాయి కదా, ట్వెల్వ్ ఉంటాయి కదా. సో ఆ ట్వెల్వ్ మంత్స్లో ఒక మంత్ ఏదో ఆలోచించుకో, మీరే చెప్పండి.
ట్వెల్వ్ మంత్స్లో
ఒక మంత్
ఏదైనా ఓకేనా?
ఒకటి ర్యాండమ్ కూడా చెప్పండి.
సెప్టెంబర్.
సెప్టెంబర్ ఎందుకు?
నా బర్త్డే మంత్.
ఎప్పుడు సెప్టెంబరు?
Twenty four.
నా ఫిఫ్టీన్.
ఓకే.
యా యా అది కూడా కాదు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
Okay next.
చిన్నది అంటే అది ఏ రకంగా చిన్నది అని అంటున్నారు మీరు?
అది మీరు అనుకోవాలి.
నేను లెటర్స్ పరంగా చెప్పాను, కాదు అన్నారు.
నేను ఇంగ్లీష్లో చెప్పాను. ఓకే సరే, మీకు ఇంకా దగ్గరలో చెప్తున్నాను. ఇప్పుడు మీరు మూడు ఆన్సర్లు చెప్పారు.
అవును.
మే, ఫిబ్రవరి, సెప్టెంబర్, మూడు ఆన్సర్లు చెప్పారు కదా. ఈ మూడింటిలో ఒక ఆన్సర్ ఉంది, అయ్యింది ఆలోచించుకో, మీరే చెప్పండి. ఒకటే చెప్పండి.
ఫిబ్రవరి అనుకుంటున్నాను.
ఉమ్, కాదు.
అయితే మే.
పెద్ద ఎర్రి పప్పు అనుకున్నాం కదా మావా.
ఎందుకు ఫిబ్రవరి కాదన్నా కాబట్టి. సరే, ఈ రెండింటిలో ఒకటి ఫైనల్ చేయండి. ఫిబ్రవరి, ఆ.
మే, ఫిబ్రవరిలో ఫైనల్ చేయమంటున్నారు. Shortest month, Shortest month అంటే ఫిబ్రవరి వస్తుంది కదా.
ఉమ్. యా, కానీ ఆన్సర్ మాత్రం May.
May.
Yeah, shortest month of the year. నేను డేస్ అడగలా, మంత్ అడిగా.
ఓకే.
ఇదొక హఠాత్ పరిణామం, ఎవరు ఊహించనటువంటిది.
ఫస్ట్ చెప్పారు.
సో ఫస్ట్ కరెక్ట్ చెప్పండి, మీరే కన్ఫ్యూజ్ చేశారు.
అంటే మీరు అవుతారు లేదనుకున్నాను, మీరు బాగా అయ్యారు. మేము అడిగిన త్రీకి త్రీ రైట్ ఆన్సర్ చెప్పిన వీరులు, ధీరులు, సూర్యాలు మీరు ఒకళ్ళు. Like, comment, share, subscribe to Like, comment, share, subscribe to
I Dream Media.
I Dream Media.
Like, comment, share, subscribe to
I Dream Media.
Like, comment, share, subscribe to
I Dream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
I dream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.